వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికలలో దివ్యాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలని జిల్లా జాయింట్ కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆవుల నాగేంద్ర మాట్లాడుతూ ఏ రాజకీయ పార్టీ అయినా దివ్యాంగులను జాలి, దయ అనే కోణంలో చూస్తున్నారే తప్ప ఆత్మగౌరవం, హక్కులు, రాజ్యాధికారంలో భాగస్వామ్య దిశగా ఆలోచనలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ దివ్యాంగుల ప్రతి సమస్య పరిష్కారం రాజకీయ క్షేత్రంతో ముడిపడి ఉన్నాయి కనుక మాకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పిస్తే కొంతమేరకైనా మా తలరాతలను మేమే మార్చుకునే దిశగా అడుగులు వేస్తామని ఆకాంక్షిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 21 రకాల వైకల్యాలు గల మొత్తంగా 25 లక్షల దివ్యాంగుల జనాభా కలిగి మా కుటుంబాలతో కలిసి కోటికి పైగా జనాభాను ప్రభావితం చేసే ఆవశ్యకత ఎంతైనా ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాలలో పంజాబ్, చత్తీస్గఢ్, రాజస్థాన్, పక్క రాష్ట్రమైన తమిళనాడులో చట్ట సవరణలు చేసి దివ్యాంగులకు అవకాశం కల్పించినందుకు ఆనందోత్సాహాలతో కూటమి ప్రభుత్వం దివ్యాంగుల జీవితాలలో వెలుగులు నింపుతాయని ఆశతో మన రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో చట్ట సవరణలు చేసి దివ్యాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసే దిశగా అవకాశం కల్పిస్తారని, అలాగే జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, జనసేన పార్టీ సీనియర్ నాయకులు టోనీబాబు దివ్యాంగుల సమస్యల పట్ల సంఘీభావం తెలుపుతూ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ నాయకులు గూడూరు వెంకటరమణయ్య, రాష్ట్ర నాయకులు సన్యాసి చిట్టికుమార్, సహాయ కార్యదర్శి పెళ్లూరు రవి తదితరులు పాల్గొన్నారు.
ఆవుల నాగేంద్ర, వికలాంగుల హక్కుల పోరాట సమితి. ఈరోజు దివ్యాంగులకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ కల్పించమని, దివ్యాంగుల సమాజం కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్య దిశగా ప్రభుత్వం, అటు రాజకీయ ప్రభుత్వం ఇద్దరు కూడా చొరవ చూపి దివ్యాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసే దిశగా అవకాశం కల్పించమని ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరడమైంది.
రాష్ట్ర వ్యాప్తంగా 21 రకాల వైకల్యాలు గల దివ్యాంగుల సమాజం ఈరోజు 25 లక్షల మంది దివ్యాంగుల సమాజం కుటుంబాలతో కలిపితే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా జనసాంద్రత కలిగినటువంటి దివ్యాంగుల సమాజం. ఈరోజు ఏ రాజకీయ పార్టీ తలరాతలు మార్చాలన్నా దివ్యాంగుల సమాజం యొక్క ఓటు బ్యాంకు కీలకంగా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఈరోజు దివ్యాంగుల సమాజం మీద ప్రత్యేక దృష్టి పెట్టి రాజ్యాధికారంలో భాగస్వామ్య దిశగా అడుగులు వేయాలని చెప్పేసి ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.